అందరికీ నమస్కారము. నేను రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ సర్పంచ్. నా పేరు డి ఆషాబి. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడా ఓటు వేయాలి మనం అని చెప్పేసి మన అనంతపురం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదమూడో తారీఖు మనకి ఓటు ఉంటుంది. రాజీవ్ కాలనీ మన అనంతపూర్ జిల్లాలో మన అనంతన్నని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన ఆలోచన మనకుంది. ఎందుకంటే అనంతన్న అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే అనంతన్న.
నా పేరు సుగుణారెడ్డి. నా అనంత వెంకటరామరెడ్డికి ఓటేసి వేయించి గెలిపించాలి, ఈ మెజారిటీతో గెలిచాలి. జగనన్న అన్ని పథకాలు మాకు ఇచ్చినాడు, పింఛని ఇచ్చినాడు, అన్నీ ఉండాలి, అన్నీ రావాలి అన్న జగనన్నే రావాలి మనకి.
నా పేరు చంద్రకళావతి. అనంతపురం అర్బన్లో మేము ఉన్నాము. అనంత వెంకటరామరెడ్డికి ఓటు వేసి ఒక్క ఫస్ట్లోనే ఓటు ఉన్నది కాబట్టి, ఫస్ట్ లైన్లోనే ఒకటే నెంబర్లోనే ఉంది కాబట్టి అంతా ప్రజలందరికీ కోరుకుంటున్నాము, మంచిగా ఓటేసి గెలిపించుకోవాలని, అనంత వెంకటరామరెడ్డిని గెలిపించుకొని జగన్ మోహన్ రెడ్డి సీఎం కావాలని మరీ మరీ కోరుకుంటున్నాము. జై జగన్.
అనంతపురం ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి అండి. ఈ నెల అంటే మే పదమూడవ తేదీ జరగబోయే పోలింగ్కి ఎండని కానీ లేదో ఇంకోటని కానీ ఎవరు రాకుండా ఉండకండి ప్లీజ్. దయచేసి మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. ఓటు హక్కు అనేది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు, మన బాధ్యత కూడా అండి. దయచేసి అందరూ ఓటు హక్కుని వినియోగించుకోండి అని కోరుతున్నాను. నేను అనంత వెంకటరామిరెడ్డి గారికి ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నానండి. అనంత వెంకటరామిరెడ్డి గారు మీకు అందరికీ చిరపరిచితులే. దాదాపు పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి ఇక్కడ ఉన్నారు. మా మామగారి కాలం అనంత వెంకట వెంకటరెడ్డి గారి కాలము, తర్వాత వెంక అనంత వెంకటరామిరెడ్డి గారు మీకు అందరికీ పట్టణ ప్రజలందరికీ చిరపరిచితులే. అనంత వెంకటరామిరెడ్డి గారికి ఉన్న నిబద్ధత కానీ, వాళ్ళ కుటుంబానికి ఉన్న మీరు చూపిస్తున్న ఆదరణ కానీ కృతజ్ఞత తెలియజేస్తూ మీ ఓటు అనంత వెంకటరామిరెడ్డి గారికి వేసి, అంటే ఫ్యాన్ గుర్తుకి, తర్వాత ఎంపీ అభ్యర్థిగా ఉన్న శంకర్ నారాయణ గారికి కూడా ఓటు వేసి మన వైఎస్ఆర్సీపీని గెలిపించాలని కోరుతున్నానండి. అభివృద్ధికి మారుపేరు అనంత, అభివృద్ధికి మారుపేరు అనంత అన్నది మీ అందరికీ తెలుసు, మరొకసారి గుర్తు చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి అనంత వెంకటరామిరెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీకి మీ అమూల్యమైన ఓటు వేసి, ఇంకా మీ పక్కనున్న వారికి తెలియని వారికి తెలియజేసి ఓటు వేయించాలని కోరుతున్నానండి.
Good morning, people of Anantapur. Uh, for all the fresh voters uh, in the current elections, make sure you make a wise choice. Make sure you make a choice which will upbring the future generations, and make sure that you will you choose the right person. And the right person for Anantapur is Anantha Venkatram Reddy. Please make sure to vote Y S R C P and make your vote useful for you and your future generations. Thank you.
అందరికీ నమస్కారం. ఫ్యాన్ గుర్తుకి ఓటేసి అనంతాతని గెలిపించండి. జై జగన్, జై అనంత.
జరుగుతున్నటువంటి ఎలక్షన్ క్యాంపెయిన్ విషయంలో కానీ లేకపోతే ఎలక్షన్ విషయంలో మన అనంత్ సార్ ఎంతైనా సౌమ్యుడు, లేకపోతే సహనశీలి. అటువంటి వ్యక్తిని మనం ఎంతైనా ఓటు వేయించి గెలిపించుకో ఓటు వేయాలి, వేయించి మనం అందరం తీసుకెళ్ళి ఓట్లు వేసి అతన్ని గెలిపించుకోవాలి. దయచేసి ఈవీఎంలో మొదటి నెంబరే ఉంటుందండి. మీరు ఒకసారి అభివృద్ధిని గమనించండి. అనంతపురం మొత్తంలో ఎంత అభివృద్ధి జరిగింది, లేకపోతే ఎంత సంక్షేమం జరిగింది, కోవిడ్ టైంలో ఎంత సార్ ఎంత తిరిగాడు, లేకపోతే ఎంతగా మనల్ని అందరినీ ఒక ఏ విషయం అయినప్పుడు కూడా ఒక మాట పిలిస్తే చాలు పలికేటటువంటి వ్యక్తి ఎవరంటే కనుక ఇప్పుడు అనంతపురంలో ప్రస్తుతానికి మన అనంత్ సార్ మాత్రమే. అటువంటి గొప్ప వ్యక్తిని మనము, అటువంటి సహనశీలిని, అటువంటి సౌమ్యమైనటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. జై జై అనంత్ సార్, జై జగన్ సార్.
అనంతపురం నగర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎన్నికలు రానే వచ్చాయి. మే పదమూడో ఈ నెల పదమూడవ తారీఖున మన ఆంధ్రప్రదేశ్కు ఎలక్షన్ జరగబోతోంది. ఆంధ్రప్రదేశ్లో అనంతపురం నగరంలో గౌరవనీయులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు. వారికి మన అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించాలని అనంతపురం నగర ప్రజలందరినీ వినమ్రంగా వేడుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క మాట, అనంతన్న అభివృద్ధిలో నెంబర్ వన్, అనంతన్న ప్రశాంతతలో నెంబర్ వన్, అనంతన్న ప్రజారంజక పాలనలో నెంబర్ వన్. ఈరోజు ఈవీఎంలో కూడా అనంతన్న నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. నెంబర్ వన్కు ఓటేసి నెంబర్ వన్ ఈవీఎంలో నెంబర్ వన్ బటన్ని నొక్కి అనంతన్నను అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై జగనన్న, జై అనంతన్న.
అందరికీ నమస్కారం. నా పేరు గీతాంజలి, మాది భగత్ సింగ్ కాలనీ. జగన్ అన్నకి ఓటేసి అనంత వెంకటరామరెడ్డిని జగన్ అన్నని బాగా దృష్టిలో పెట్టుకొని మేము ఓటేసి గెలిపించి మేము ఇంకా అభివృద్ధి చెందుకోవాలని వేడుకుంటున్నాం.
వాళ్ళంతా కూడా తమ ఓటుని వేస్ట్ చేసుకోకుండా first vote the best vote అయ్యేటట్టుగా అనంతన్న గారికి ఓటు వేసి, శంకర్ నారాయణ గారు కూడా మనకి ఎంపీగా నిలబడ్డారు. నా నంబర్ నాలుగు వచ్చింది. అక్కడ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి మన ఫ్యాన్ గుర్తు మీదే మీ ఓటు వేసి మన జగనన్న గారు ఈసారి తప్పకుండా సీఎం అవుతారు. ఇప్పుడు మీరు ఎండ చూస్తున్నారు, ఫార్టీ త్రీ డిగ్రీస్ ఉంది. అంత ఎండలో కూడా మన కార్యకర్తలు ఎండని కూడా లెక్క చేయకుండా మన అనంత అన్నగారి గురించి, మన జగనన్న గారి గురించి ఇలా తిరుగుతూ ఓట్లు అడుగుతున్నారంటే ఎంత మంచి వ్యక్తి అయితేనే మనం అలా అందరూ వచ్చి ఓట్లు అడుగుతారు. నేను కూడా అనంతన్న గారి చేతుల మీదుగానే పార్టీలోకి జాయిన్ అయ్యాను. తప్పకుండా అనంతన్న గారికి ఓటేసి గెలిపించవలసిందిగా.
ఈ నెల పదమూడు జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనంత వెంకట్రామిరెడ్డి గారు పోటీ చేయనున్నారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా తలారి మాలగుండ్ల శంకరనారాయణ గారు పోటీ చేయనున్నారు. కావున మీ అమూల్యమైన ఓటు అనంత వెంకట్రామిరెడ్డి గారికి వేసి వేయించి అఖండమైన మెజార్టీతో అనంత వెంకట్రామిరెడ్డి గారిని గెలిపించవలసిందిగా మా ప్రార్థన.